Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు మీడియం కోర్స్ అనేది జస్ట్ మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు దీనిలో యాడ్ చేయబడతాయి. ఇదే ప్రైస్లో మీకు అది అందించబడుతుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో ఇది మీకు తెలుగు మీడియంలో ఉంది, ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంది. సో ఇక్కడ తెలుగు మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. దీనిపైన మీకు ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా ఉంటుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు దీనిలో అయితే యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి prelims video course with test series కూడా మనం తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మీరు ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో అయితే తీసుకోవచ్చు. దానిపైన కూడా మీకు టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా S I constable, forest beat officer, ఇంకా అదే కాకుండా మంత్లీ వైజ్ టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు. ఇంకా చాలా రకాల కోర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మళ్ళీ ఉద్యోగాల జాతర అంటూ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇరవై వేలకు పైగా ఖాళీ ఖాళీల భర్తీకి చర్యలు, వివరాలు సేకరించినటువంటి ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరినటువంటి జాబితాలు, కొత్తగా రోస్టర్లు, రిజర్వేషన్లు, ప్రభుత్వం కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సరికొత్త రోస్టర్ పాయింట్లు కావచ్చు, మారినటువంటి రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రంగం సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయడానికి సన్నద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నట్లుగా న్యూస్ అయితే చూడవచ్చు. సో గత ఏడాది మనకు two thousand twenty four twenty five ప్రభుత్వ కొలువుల భర్తీకి చేసేందుకు ప్రభుత్వం జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించినటువంటి ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. సో ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఉద్యోగ ఖాళీల వివరాలను తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు చూడవచ్చు. త్వరలోనే ఇరవై వేలకు పైగా పోస్టులతో జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలు రెడీ చేస్తున్నారు. సో కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలకు ఖాళీలను కింది స్థాయి వారితో పదోన్నతులతో భర్తీ చేయకుండా నిలుపుదల చేసినట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. ఇలా మనకు రిజిస్ట్రేషన్ కావచ్చు, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులు ఆపేశారు. మిగిలినటువంటి శాఖల్లో కూడా నోటిఫికేషన్ల వరకు ఎటువంటి భర్తీ ప్రక్రియ చేయకుండా చర్యలు తీసుకుంటున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. ఇలాగే రిజిస్ట్రేషన్ శాఖలో మనకు ఏదైతే డిఆర్ పోస్టుల పదోన్నతులను సీనియర్ అసిస్టెంట్ల పదోన్నతులతో నిలిపివేసి నిలిపివేశారు. సో ఆయా పోస్టులకు నేరుగా నియామక నోటిఫికేషన్లు జారీ చేయనున్నట్లుగా మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు కంటిన్యూషన్ news కనుక చూసినట్లయితే కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారం అంటే మనకు ఏదైతే ఈ two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ ఇచ్చారు కదా, దాన్ని రివైజ్డ్ చేసి మళ్ళీ న్యూ జాబ్ క్యాలెండర్ ఇస్తారు. దాని ప్రకారమే నోటిఫికేషన్ ఉండబోతున్నట్లయితే ఇక్కడ వీళ్ళైతే ఒక news రాశారు. బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలుపుకొని నోటిఫికేషన్లు వేసేటువంటి ఛాన్స్ ఉందంట. ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్లు కూడా ఇక్కడ ఇచ్చారు. అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగాలు, ఇక్కడ పదివేల ఆర్టీసీ ఉద్యోగాలు అని చెప్పేసి అంటున్నారు. అంతకుముందు మనకు మూడు వేల మూడు వందల జాబ్స్ ఏమో ఉండేది, మూడు వేల ఐదు వందలు, ఇక్కడైతే టెన్ థౌసండ్ ఇచ్చారు. మరి చూడాలి. సో పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు, అదేవిధంగా forest beat officer and గురుకుల పోస్టులు, అండ్ అదే దాంతోపాటు గురుకులాలో మనకి ఇక్కడ డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, సింగరేణి క్యాలరీస్, ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. అండ్ టీచర్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. దాంతోపాటు group one, group two, group three పోస్టులు కూడా ఉన్నాయి. అంటే ఓవరాల్గా మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నట్లుగా ఇక్కడ ఒక news అయితే వీళ్ళు ఆంధ్రప్రభ వాళ్ళు రాశారు. ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో దానికి భిన్నంగా మనం చూడవచ్చు. వార్తలో నవంబర్ తర్వాతే టీజీపీఎస్సీ నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇంకా పూర్తి కాని గ్రూప్ వన్, గ్రూప్ టూ నియామకాల ప్రక్రియ మొదలు కాని గ్రూప్ త్రీ సర్టిఫి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నవంబర్ తర్వాత నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అప్పటి వరకు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇప్పటికే group one, group two, group three, group four నోటిఫికేషన్లు జారీ చేసి పరీక్షలు నిర్వహించినటువంటి టీజీపీఎస్సీ ఫలితాలను ప్రకటించింది. అయితే వాటిలో ఒక గ్రూప్ ఫోర్కు సంబంధించిన నియామకాలు మాత్రమే కమిషన్ పూర్తి చేసింది. ఇంకా గ్రూప్ వన్ నియామకాలు పూర్తి కాలేదు. ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్షలను పూర్తి చేసి ఫలితాలు ప్రకటించిన commission one is to one నిష్పత్తిలో అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసినప్పటికీ కోర్టులో కేసు కొనసాగుతుందని నియామకాలు చేపట్టలేదు. ఇక గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి మెరిట్ అభ్యర్థులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన కమిషన్ ప్రస్తుతం ఈ మెడికల్ పరీక్షలు కొనసాగుతూ కొనసాగిస్తుంది. ఈ నెల పదకొండుతో అవి కూడా ముగియనున్నాయి. ఆ తర్వాత గ్రూప్ టూ అభ్యర్థులకు ఇచ్చినటువంటి ఆప్షన్ల మేరకు ఆ నియామక ఆ నియామకాలను పూర్తి చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇంకా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ కూడా ఉంది. యాక్చువల్గా గ్రూప్ టూ అయిపోయిన తర్వాత గ్రూప్ త్రీ చేయాలని చెప్పేసి అభ్యర్థులు అడగడంతో దాన్ని వాయిదా వేశారు. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి నోటిఫికేషన్లు రావడానికి నవంబర్ దాకా దాకా టైం పట్టవచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో ఒక news అయితే చూడవచ్చు. ఇక్కడ మనకి సాక్షి న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ జాడేది అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో నిలిచినటువంటి నోటిఫికేషన్ల జారీ, ప్రస్తుతం వర్గీకరణ ప్రక్రియ పూర్తయినా ఇప్పటికీ వెలువడని వైనం. గత ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటన గడువు సో ముగిసిన నాలుగు ముగిసి నాలుగు నెలలు కావస్తుంది, కొత్త క్యాలెండర్ ఊసేలేదు. సో ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగుల్లో నిరాశ, అయోమయం అని చెప్పేసి మనకు సాక్షి న్యూస్ పేపర్లో అసలు జాబ్ క్యాలెండర్ జాడేదంటూ మనకు దీనిలో మరొక news అయితే చూడవచ్చు. అంటే మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఈ ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కదా, దాని ప్రకారం ఉద్యోగాల భర్తీ ఉండట్లేదు అంటే ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే రాశారు. సో ఈరోజు మనం చూసినట్లయితే మూడు న్యూస్ పేపర్లో డిఫరెంట్ డిఫరెంట్గా న్యూస్ అయితే ఇచ్చారు. ఇక్కడేమో ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నట్లు, ఇక్కడేమో ఇప్పుడు కాదు నవంబర్లో నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి, ఇక్కడ జాబ్ క్యాలెండర్ జాడే లేదంటూ చూడవచ్చు. అంటే న్యూస్ పేపర్లు కూడా చాలా భిన్నంగా రాస్తున్నారు, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు అనేటువంటిది కూడా క్లారిటీ లేకుండా ఈ వార్తలు అయితే ఉంటున్నాయి. చూడాలి, ప్రభుత్వం నుంచి మనకు అఫీషియల్గా దీనికి సంబంధించినటువంటి ఏమైనా అప్డేట్ వచ్చినప్పుడు మాత్రమే మనకు ఆ వాటికి సంబంధించినటువంటి డేట్స్ కావచ్చు, మంత్స్ అంటే ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి అనేటువంటి తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయని. ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి మనకు అంటే క్లారిటీ లేదు. మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక దాని ముందు నోటిఫికేషన్లు ఇవ్వవచ్చు అని చెప్పేసి మనం అంతా అనుకుంటున్నాం. దానికి అనుగుణంగానే మనకు మనకు కొంతమంది ప్రభుత్వ పెద్దలు కూడా నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నట్లు అప్పుడప్పుడు ప్రకటిస్తున్నారు. కానీ దానికి సంబంధించి ఇంకా అఫీషియల్గా మనకు ఎటువంటి అప్డేట్ రాలేదు. కాకపోతే మీరు సీరియస్గా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. కొంచెం లేట్ అయినా కూడా మనకు నోటిఫికేషన్ అనేది కంపల్సరీ రావడానికి అయితే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ పిటిషన్లపై తీర్పు రిజర్వ్ అంటూ చూడవచ్చు. ఏప్రిల్ నుంచి సుదీర్ఘ వాదనలు విన్ విన్నటువంటి హైకోర్టు పరీక్షలో అవకతవకలు జరిగాయన్న పిటిషనర్లు పారదర్శకంగా నిర్వహించామని టీజీపీఎస్సీ వాదనలు, పోస్టింగ్లను పోస్టింగ్లకు అనుమతించాలని ఎంపికైనటువంటి అభ్యర్థులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో టోటల్గా అయితే ఈ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి తీర్పును మనకు హైకోర్టు అయితే రిజర్వ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా మనం గత వన్ వీక్ నుంచి చూస్తున్నాం, దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే జరుగుతున్నాయి. సో ఈ తీర్పు మనకు ఫైనల్ తీర్పు అనేది రిజర్వ్ చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చదువుకుంటూ ఉద్యోగం చేయవచ్చు అంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ప్రతి నెల ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు స్టైఫండ్, అంబేద్కర్ వర్సిటీలో సరికొత్త ప్రోగ్రాం, అంబేద్కర్ వర్సిటీ రాశి మధ్య ఎంఓయు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చదువుకుంటూనే ఉద్యోగం చేస్తూ ప్రతి నెల జీతం పొందేందుకు వీలు కల్పించేటువంటి ఒక ప్రత్యేక ప్రోగ్రామ్ను అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు హైదరాబాద్లోని వర్సిటీ క్యాంపస్లో సోమవారం Retailers Association Skill Council of India, దీన్ని రాసి అంటారట. సో వీటి దీని మధ్య అదేవిధంగా అంబేద్కర్ విశ్వవిద్యాలయం మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. సో దీనిపై varsity registrar doctor L V K Reddy, అదేవిధంగా రాసి ఎగ్జిక్యూటివ్ హెడ్ జేమ్స్ రఫేల్ సంతకాలు కూడా చేసినట్టు చూడవచ్చు. ఈ సందర్భంగా వర్సిటీ వైస్ ఛాన్సలర్ గంటా చక్రపాణి మాట్లాడుతూ రాశితో ఎంఓయూ కూర్చుకున్నప్పటికీ మొదటి అంటే దీంతో ఎంఓయూ కూర్చుకున్నటువంటి మొదటి సార్వ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఈ అంబేద్కర్ అని చెప్పి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చెప్పినట్టుగా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఫిజిక్స్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాని మీద కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కావచ్చు. అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఇది ఫిజిక్స్ సంబంధించినటువంటి ఆర్టికల్తో పాటుగా కొన్ని భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా భారతదేశం ఏక పౌరసత్వం అంటూ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా అంతర్జాతీయ ఉత్తమ ఆహార సూచిక అని చెప్పేసి కూడా ఒక కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఆర్టికల్ అయితే వచ్చింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే నల్గొండ చేనేతకు జాతీయ పురస్కారాలు అంటూ చూడవచ్చు. రెండు విభాగాల్లో ఇద్దరు ఎంపిక. సో ఆగస్టు ఏడున రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రదానం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే భారత ప్రభుత్వం ఈ చేనేత జౌలి మంత్రిత్వ శాఖ సోమవారం ప్రకటించినటువంటి జాతీయ చేనేత పురస్కారానికి పురస్కారాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించి మనకు యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలికి చెందినటువంటి ఏదైతే మనకు ఈ పుట్టపాకకు చెందినటువంటి ఇద్దరు ఎంపిక అయ్యారంట. దానిలో మనకు ఈ గజం నర్మదా అనేటువంటి ఒక మహిళ మార్కెటింగ్ విభాగంలో ఎంపికైందంట. అదేవిధంగా గూడ పవన్ను ఈ యువ చేనేత విభాగంలో ఎంపిక చేశారు. సో దేశవ్యాప్తంగా మొత్తం పంతొమ్మిది మందిని ఎంపిక చేయగా మన రాష్ట్రం నుంచి దీనికి ఈ పురస్కారాలకి ఇద్దరు ఎంపిక కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు ఆగస్టు ఏడున ఈ జాతీయ చేనేత దినోత్సవం అయితే కండక్ట్ చేస్తారు. ఆ రోజున మనకు రాష్ట్రపతి చేతుల మీదుగా వీళ్ళ పురస్కారాలు అయితే అందుకోబోతున్నారు. పేరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ గజం నర్మదా కావచ్చు, అదేవిధంగా గూడ పవన్ పేర్లు గుర్తుంచుకోండి. ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఎంతమందికి పురస్కారాలు రాబోతున్నాయి? పంతొమ్మిది మందికి రాబోతున్నాయి. మన తెలంగాణ నుంచి ఎంతమందికి వస్తున్నాయి? ఇద్దరికి వస్తున్నాయి. ఇద్దరి పేరు గుర్తుంచుకోండి. సో మనకు ఆగస్ట్ ఏడున జాతీయ చేనేత దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఇది ప్రీవియస్లో అడిగిన క్వశ్చన్ అండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డిజిటల్గా జనగణన అంటూ చూడవచ్చు. స్వీయ నమోదుకు పౌరులకు అవకాశం, అందుకు దానికోసం ఒక ప్రత్యేక పోర్టల్ను కూడా ఏర్పాటు చేస్తుందట ప్రభుత్వం. సో దేశవ్యాప్తంగా నిర్వహించేటువంటి జనగణనకు మొట్టమొదటిసారిగా డిజిటల్ విధానాన్ని కేంద్రం అందుబాటులోకి తీసుకురానుంది. ఇందులో భాగంగా ప్రజల నుండి అంటే ప్రజల ఇంటి నుంచే తమ వివరాలను నమోదు చేసుకునేలా ఒక ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేయనుంది. దేశంలోని పౌరులు ఇండ్ల వివరాలతో పాటు జనగణనను ఇదే పోర్టల్ ద్వారా నిర్వహించనున్నట్టు అధికార యంత్రాంగం తెలిపింది. ఇందులో భాగంగా ముందుగా మనకు ఈ హౌస్ లిస్టింగ్ అండ్ హౌస్ సెన్సెస్ను నిర్వహిస్తారు. ఇది మనకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటిన చేస్తారు. తర్వాత మళ్ళీ రెండు వేల ఈ ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి జనగణన చేస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకు ప్ర ప్రకటించడం జరిగింది అనమాట. అయితే మనకు దేశంలో మొట్టమొదటిసారిగా ఈ డిజిటల్ విధానంలో ఈ జనగణన అనేటువంటిది కేంద్రం చేయబోతుంది. ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అది దీని యొక్క ఇంపార్టెన్స్. మీరు ఈ సెన్సెస్కి సంబంధించి అంతకుముందు ఉన్న సెన్సెస్ కావచ్చు, దానికి సంబంధించిన విధి విధానాలపైన మీరు ఒకసారి కంటెంట్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి. ఖనిజాలను ఆయుధాలుగా మారనివ్వద్దు అంటూ చూడవచ్చు. క్రిటికల్ మినరల్స్ సరఫరా గొలుసును ఏర్పాటు చేసుకుందాం, బ్రిక్స్ సదస్సులో మోదీ పిలుపు. ధనిక దేశాలు పర్యావరణ పరిరక్షణకు మరిన్ని నిధులు ఇవ్వాలని వినతి. సో బ్రిక్స్ను పునర్నిర్వచించేందుకు వచ్చే ఏడాది కృషి చేస్తామని చెప్పేసి వెల్లడి. సో మనకు బ్రిక్స్ సదస్సు అయితే జరుగుతుంది, ఆల్రెడీ టూ డేస్ నుంచి మనం చూస్తున్నాం. దీనిలో తీసుకున్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలను కూడా మీరు ఒకసారి ఒక దగ్గర రాసుకొని చదివేయడం ప్రయత్నం చేయండి. నేను కరెంట్ అఫైర్స్లో మీకు దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మనం మంత్ వైజ్ చేసేటువంటి కరెంట్ అఫైర్స్ అయితే అడుగుతున్నారు. ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మీకు ఒక వీడియో వస్తుంది. ఫస్ట్ నేను జూన్ మంత్కి సంబంధించినటువంటి వీడియో క్వశ్చన్స్ అయితే అందిస్తాను. తర్వాత మే మంత్కి మీకు విత్ ఇన్ వన్ వీక్లో కంప్లీట్గా నేనైతే పెండింగ్లో ఉంచినటువంటి మే జూన్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి. ఈరోజు ఈవినింగ్ వీలైతే ఒక వీడియో, లేదంటే రేపు మార్నింగ్ అన్న మీకు ఒక కరెంట్ అఫైర్స్ సంబంధించిన వీడియో అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching.